ఏలూరు జిల్లా ముసునూరు మండలం కాట్రేనిపాడు గ్రామంలో రాపర్ల బాలకృష్ణ జన్మదిన వేడుకల్లో ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ యాదవ్, మంత్రివర్యులు కొలుసు పార్థసారథి పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు బొమ్మకంటి శ్యామలరావు, రాపర్ల ప్రతాప్ కలిసి కాట్రేనిపాడు గ్రామంలోని సమస్యలపై తెలియజేశారు. బుడ్రే వద్ద ఆర్అండ్బి రోడ్డు కోత గురవుతుందని, డ్రైనేజీ కావాలని, సీసీ రోడ్లకి ఇరవై స్తంభాలు అడ్డు వస్తున్నాయని వాటిని మార్చాలని, పెద్ద చెరువు వద్ద ఆర్అండ్బి రోడ్డు కోత గురవుతున్నందువల్ల సైడ్ వాల్ నిర్మాణం పెంచాలని, ఎస్సీ కాలనీలకు వెళ్ళే రోడ్లకు వర్షాలు వచ్చినప్పుడు వరద వస్తుందని వాటికి తాత్కాలిక వంతెన కానీ పూర్తి స్థాయిలో వంతెన నిర్మాణం చేయాలని మంత్రిని కోరినట్లు రాపర్ల ప్రతాప్ తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గద్దల మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.